Congress సర్కార్లో కొండంత వివాదం హాట్ టాపిక్ అవుతోంది. టెండర్ వార్ నుంచి మొదలై ఓఎస్డీ తొలగింపుతో ఏకంగా సీఎం రేవంత్‌తోనే ఢీ అంటున్న కొండా సురేఖ తీరు చర్చకు దారితీస్తోంది. మంత్రుల మధ్య పంచాయతీ కాస్త బీసీ వర్సెస్ ఓసీ అన్నట్లుగా టర్న్ అవుతోంది. ఇటు బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలిన వేళ కొండా సురేఖ బీసీ కార్డు మరింత తలనొప్పిగా మారిందట. ఇదే క్రమంలో కేబినెట్ భేటీకి ఆమె దూరంగా ఉండడం ఇంకా హాట్ టాపిక్ అవుతోంది. కొండా సురేఖపై చర్యలు తీసుకుంటారా? కొండంత వివాదానికి సీఎం రేవంత్ ఎలా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు?
కాంగ్రెస్ సర్కారులో కొండంత వివాదం. టెండర్ వార్ టు ఓఎస్డీ తొలగింపు వరకు రచ్చ. మంత్రులు పొంగులేటి, ఉత్తంపై కొండా సురేఖ అటాక్. సీఎం రేవంత్ రెడ్డినే టార్గెట్ చేసిన కొండా సుస్మితా పటేల్. కేబినెట్ మీటింగుకు దూరంగా ఉన్న కొండా సురేఖ. కొండా సురేఖ ఇష్యూకు ఎలా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు? నిత్యం ఏదో ఒక ఇష్యూ కాంగ్రెస్ సర్కారును కాంట్రవర్సీల్లోకి లాగుతూనే ఉంది. ఈ మధ్య అమాత్యుల రచ్చైతే సీఎం రేవంత్కు హెడ్డేక్గా మారింది. లేటెస్ట్గా మంత్రి కొండా సురేఖ తీరు మరింత చర్చనీయాంశంగా మారింది. ముందు మేడారం టెండర్ల విషయంలో వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో వారుకు దిగారు కొండా సురేఖ. తన శాఖలో, తన జిల్లాలో జరిగే పనుల్లో పొంగులేటి ప్రమేయం ఏంటంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఏకంగా అధిష్టానంకు కూడా ఫిర్యాదు చేశారు కొండా. ఆ తర్వాత కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ తొలగింపు పెద్ద చర్చకు దారితీసింది. ఈ క్రమంలో సుమంత్ను అరెస్ట్ చేసేందుకు పోలీసులు కొండా సురేఖ ఇంటికి వెళ్లడంతో వివాదం రచ్చకెక్కి కొండంత చర్చకు దారితీసింది. సుమంత్ కోసం టాస్క్ ఫోర్స్ పోలీసులు కొండా సురేఖ ఇంటికి వెళ్లడంతో పోలీసులతో ఆమె కూతురు సుస్మితా పటేల్ వాగ్వాదానికి దిగారు. రెడ్డి నేతలంతా కలిసి బీసీలను అణగదొక్కుతున్నారని మండిపడ్డారు. దీంతో మంత్రుల మధ్య పంచాయతీ కాస్త బీసీ వర్సెస్ ఓసీ అన్నట్లుగా మారిపోయింది. సరిగ్గా సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వం వేసిన బీసీ రిజర్వేషన్ల పిటిషన్ విచారణ సందర్భంగా బీసీ వర్సెస్ ఓసీ అంటూ చర్చకు తెరలేపారు కొండా సుస్మిత. దీంతో మంత్రుల మధ్య ఆధిపత్య పోరు కాస్త క్యాస్ట్ పాలిటిక్స్కు దారితీసింది. ఈ క్రమంలోనే కొండా సురేఖ ఇంటికి పోలీసులు వెళ్లడం, ఆమె ఇంటి దగ్గర భద్రతను తొలగించడం, తన శాఖ పరిధిలోని పనులను R&Bకి అప్పగించడం, ఇవన్నీ కొండా సురేఖకు షాక్ అన్నట్లుగా చర్చ జరుగుతోంది. అయితే ఓవరాల్ ఎపిసోడుపై తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను కలిసి వివరణ ఇచ్చారు కొండా సురేఖ. ఆ తర్వాత కేబినెట్ మీటింగుకు హాజరు కావాల్సి ఉన్నా ఆమె డుమ్మా కొట్టడం చర్చకు దారితీస్తోంది.
ఇప్పటికే పొంగులేటి మేడారం టూరుకు డుమ్మా కొట్టారు కొండా సురేఖ. ఆ తర్వాత సీఎం రేవంత్ నర్సంపేటలో పర్యటించినా అటువైపు కన్నెత్తి కూడా చూడలేదామె. ఇప్పుడు ఏకంగా క్యాబినెట్ భేటీకి కూడా వెళ్లలేదు. దీంతో కొండా సురేఖ కూడా తగ్గడం లేదన్న టాక్ వినిపిస్తోంది. ఎంతకైతే గంతకాయే, దేనికైనా రెడీ అన్నట్లుగా కొండా సురేఖ ఉన్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటికే పలు వివాదాల్లో ఆరోపణలు ఎదుర్కొన్న కొండా సురేఖపై యాక్షన్ తీసుకుంటారు అన్న ప్రచారం జరుగుతోంది. ఆమెను మంత్రివర్గం నుంచి తప్పిస్తారన్న టాక్ బయలుదేరింది. సిట్టింగ్ మంత్రి తనపై, తన కుటుంబంపై సెటిల్మెంట్లు, దందాలు అంటూ ఆరోపణలు చేశాక తనకు ఏం విలువ ఉంటుందని తోటి మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి వాపోయారు అని అంటున్నారు. అయితే కొండా సురేఖ కుటుంబానికి భట్టి విక్రమార్క మద్దతుగా నిలుస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. బీసీ మహిళా మంత్రి ఇంటికే పోలీసులు వెళ్లారు అంటే అంతకన్నా అవమానం ఇంకేమైనా ఉంటుందా అంటూ చర్చను తెరపైకి తెస్తున్నారట. అయితే మంత్రుల మధ్య వార్ కాస్త కాంగ్రెస్ ప్రభుత్వంలో రెడ్డి వర్సెస్ బీసీగా మారడంతో ఇష్యూ సెన్సిటివ్ అయింది. ఇప్పుడు కొండంత చర్చకు సీఎం రేవంత్ రెడ్డి ఎలా పులుస్టాప్ పెడతారు అన్నదే ఉత్కంఠ రేపుతోంది.